ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం పన్నెండవ పిఆర్సీ. ఇక పదకొండవ పిఆర్సీ కాలపరిమితి ముగియడంతో కొత్త పిఆర్సీ ప్రకటన మరియు మధ్యంతర భృతిపై ఆశలు చిగురించాయి. అసలు ఈ కొత్త పే స్కేల్స్ ఎలా ఉంటాయి, మీ జీతం ఎలా పెరుగుతుంది అనే పూర్తి వివరాలను విశ్లేషిస్తున్నామండి. ఇక ఏపీ ఉద్యోగులకు సంబంధించి పదకొండవ పిఆర్సీ కాలపరిమితి ఇప్పటికే ముగిసింది. సాధారణంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొత్త పిఆర్సీ రావాల్సి ఉంటుంది. ఇక పిఆర్సీ నివేదిక ఇవ్వడం ఆలస్యం అయ్యే పక్షంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు ప్రభుత్వం అందించే తక్షణ ఉపశమనమే ఐఆర్. ఇది భవిష్యత్తులో వచ్చే పిఆర్సీలో సర్దుబాటు చేయబడుతుంది. అందుకే పిఆర్సీ ఆలస్యం అవుతుంది కాబట్టి తక్షణమే భారీ ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. అలాగే కొత్త జీతాన్ని నిర్ణయించే మూడు ప్రధాన అంశాలు ఏంటంటే, వాటిలో పాత మూలవేతనం ఓల్డ్ బేసిక్ పే ఉద్యోగి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి లేదా ప్రభుత్వం నిర్ణయించే కట్ ఆఫ్ తేదీ నాటికి తీసుకుంటున్న బేసిక్ పే ఇది. అలాగే డిఏ మెర్జ్ ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నాటికి ఉన్న కరువు భత్యం డిఏ శాతాన్ని బేసిక్ పేలో కలుపుతారు. సాధారణంగా ఇది కొత్త పిఆర్సీ బేసిక్ పేలో మారుతుంది. అలాగే షిప్మెంట్ ఫ్యాక్టర్, ఇది అత్యంత కీలకమైందండి. మీ జీతం ఎంత పెరగాలనేది నిర్ణయించేది షిప్మెంట్ శాతమే. ఇది ఎంత ఎక్కువగా ఉంటే జీతం అంత భారీగా పెరుగుతుంది. ఇక గత పిఆర్సీల చరిత్ర చూసినట్లయితే పదవ పిఆర్సీకి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలభై మూడు శాతం భారీ షిప్మెంట్ ప్రకటించారు. ఇది ఉద్యోగులకు పండగ లాంటి పిఆర్సీ. అలాగే పదకొండవ పిఆర్సీకి కేవలం ఇరవై మూడు శాతం మాత్రమే షిప్మెంట్ దక్కింది. ఐఆర్ ఇరవై ఏడు శాతం కంటే తక్కువగానే ఇచ్చారు. ఐఆర్ ఇరవై ఏడు శాతం అంటే తక్కువ షిప్మెంట్ ఇచ్చిన పిఆర్సీగా ఇది చరిత్రలో నిలిచిపోయింది. అందుకే దీన్ని ఉద్యోగ సంఘాలు రివర్స్ పిఆర్సీగా పిలుస్తారు. దీనివల్ల చాలా మందికి జీతాలు తగ్గినా లేదా ఆశించిన స్థాయిలో పెరగని పరిస్థితి ఏర్పడింది. ఇక పన్నెండవ పిఆర్సీ అమలైతే షిప్మెంట్ ఆధారంగా జీతాలు ఎలా మారుతాయంటే, ఉదాహరణకి బేసిక్ పే ఇరవై వేలు ఉన్న ఉద్యోగికి రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్న డిఏ ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతంగా పరిగణిస్తే సుమారు నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. ఇక పాత బేసిక్ పే ఇరవై వేలు, డిఏ మెర్జర్ నాలుగు వేల ఐదు వందలు, షిప్మెంట్ మొత్తం ఇరవై మూడు శాతంతో అయితే నాలుగు వేల ఆరు వందలు అవుతుంది. అదే ముప్పై ఐదు శాతంతో అయితే ఏడు వేలు అవుతుంది. ఇక మొత్తంగా చూస్తున్నట్లయితే ముప్పై ఒక్క వేల ఐదు వందల వరకు అయితే పెరగడం అయితే జరుగుతుంది. అలాగే మరొక ఉదాహరణకు జూనియర్ అసిస్టెంట్ కి బేసిక్ పే ఇరవై మూడు వేల నాలుగు వందలు అనుకుందాం. ఇరవై మూడు శాతం షిప్మెంట్ ఇస్తే పాత basic plus D A plus shipment కలిపి సుమారు ముప్పై ఆరు వేల ఏడు వందలు అవుతుంది. ముప్పై ఐదు శాతం షిప్మెంట్ ఇస్తే పాత బేసిక్ ప్లస్ డిఏ షిప్మెంట్ కలిపి సుమారు ముప్పై తొమ్మిది వేల ఏడు వందలు అవుతుంది. మాస్టర్ స్కేల్ ప్రకారం కొత్త బేసిక్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు అవుతుంది. గ్రాస్ శాలరీ ఎలా ఉంటుందంటే, కొత్త బేసిక్ పే నిర్ణయించిన తర్వాత దానికి కొత్త అలవెన్స్లు జత కలుస్తాయి. ముప్పై ఐదు శాతం షిప్మెంట్ వచ్చిన ఒక ఉద్యోగికి కొత్త బేసిక్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు అనుకుంటే జీతం ఎలా ఉంటుందంటే కొత్త బేసిక్ పే ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు. ఉదాహరణకు కొత్త డిఏ పది శాతం ఉందనుకుంటే మూడు వేల తొమ్మిది వందలు అవుతుంది. ఇక హెచ్ఆర్ఏ పదహారు శాతంతో స్లాబ్లో ఉంటే ఆరు వేల నాలుగు వందలు అవుతుంది. ఇతర అలవెన్సులు, city compensatory allowance, C C A special pay వంటివి అదనంగా ఉంటాయి. ఇక పన్నెండవ పీఆర్సీ అమలుకు అవసరమైన దశలు ప్రస్తుతం ఉద్యోగులు కోరుకుంటున్నట్లు పీఆర్సీ అమలు కావాలంటే ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా తక్షణమే రిటైర్డ్ జడ్జి లేదా సీనియర్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలోని కమిటీ ఏర్పాటు చేయాలి. ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశమై వారి డిమాండ్లను వినాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకుని ఎంత ఫిట్మెంట్ ఇవ్వగలరో నిర్ణయించాలి. ఒకవేళ పీఆర్సీ ఆలస్యం అవుతుంది కాబట్టి వెంటనే ఐఆర్ ప్రకటించి ఉద్యోగులకు ఊరటనివ్వాలి. ఇక పదకొండవ పీఆర్సీ నష్టాన్ని పూడ్చేలా కనీసం ముప్పై శాతం నుంచి నలభై శాతం మధ్య ఫిట్మెంట్ ఉండాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు కోరుకుంటున్నారు. రిటైర్డ్ ఉద్యోగులకు కూడా మెరుగైన pension, additional quantum of pension పై స్పష్టత రావాల్సి ఉంది. అలాగే గతంలో తగ్గించిన హెచ్ఆర్ఏ స్లాబ్స్ను తిరిగి పెంచాలని, పాత విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ కూడా ఉంది. ఇక ఏపీలోని లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు పన్నెండవ పీఆర్సీ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి పీఆర్సీ కమిటీని నియమించడం మరియు మెరుగైన ఐఆర్ ప్రకటించడం ద్వారా ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.